MCA Movie shooting అయింది కదా, ఇక్కడనే Sai pallavi అక్కడ కూర్చొని పైన బుక్ చదువుకో ఇక్కడనే
ఎంసీఏ షూటింగ్ కూడా ఇదే కాలేజీలో అయింది. అండ్ MCA Movie లో ఒక చిన్న క్లిప్లో సిరి అయితే ఉంటుంది. హలో గైస్, నేను మీ Kiran Krishna Ananthula and welcome to my channel. Guys, ఈరోజు మన ప్రయాణం ఎక్కడికి అంటే Warangal కి వెళ్తున్నాం. Warangal లో సిరివాళ్ళ కాలేజీలో ఏదో సర్టిఫికేట్ ఉందంట, అది తీసుకొని రావాలి. అండ్ అక్కడనే Bhadrakali temple కూడా వెళ్దామంటుంది. అండ్ దాని తర్వాతకి నెక్స్ట్ దార్విక్ కూడా Hanamkonda లోనే ఉండు అన్న కొడుకు. సో వాణిగిన చూడక చాలా రోజులు అవుతుంది, వాణిగిన కలిసేసి మళ్ళీ వచ్చేసేద్దాం. చోటు ఎక్కడికి వెళ్తున్నావు? దార్విక్ దగ్గరికి వెళ్తున్నావా? దార్విక్ ఎక్కడుండు? బెంగళూరులో కాదు, Warangal లో ఉండు. దార్విక్ ఎక్కడ ఉండు చోటు? Warangal లో ఉండా? అయితే ఇప్పుడు పోదామా మరి Warangal కి? వద్దుతి వద్దుతి.
బాగుంటుంది. గ్రాడ్యుయేషన్ ఇక్కడే అయింది చోటు.
ఇదంతా అప్పుడు ఇట్లా ఇట్లా ఉంది.
సేమ్ ఉంది.
సరే ఎటు సరే రైటా?
లెఫ్ట్. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఏ బ్లాక్. ఇంట్లోకి పోవాలి నేను ఇప్పుడు.
ఇళ్ళకు సైడ్ కాపు.
ఇందులోకి పోవాలి.
Just reached Vaagdevi college.
హాస్టల్లో ఉండే.
బాగానే గుర్తుపట్టరేందా నిన్న?
అబ్బా, 6 ఇయర్స్ అవుతుంది.
ఏ బ్లాక్ ఇది?
ఇప్పుడు అవన్నీ చదవాలంటే మన బ్యాగ్లో ఉన్నాయి.
వాగ్దేవి. ఎక్కడ principal room? So principal room దగ్గర అవుతున్నాం. పోయి కలిసేసి మనకు కావాల్సిన సర్టిఫికేట్ ఒకటి తీసేసుకొని రావాలి. ఇంకా ఎక్కడికి వచ్చినాం చోటు? కాలేజా? ఎవరు కాలేజ్? మమ్మీ కాలేజ్కి వచ్చినామా? బాగా గుర్తుపట్టిన పుట్టాడు.
లేదంటుంది మమ్మీ.
లేదంటున్నా మమ్మీ, స్టాంపే అంట. మొత్తానికి అయితే వచ్చిన పని అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి సరే? ఏ టెంపుల్కి?
Bhadrakali temple.
Bhadrakali టెంపులా? ఓకే పదం పద. మీ క్లాస్ రూమ్కా? ఎక్కడ మీ క్లాస్ రూమ్?
పైన
ఆ పైన.
రూమ్ నెంబర్ గుర్తులేదు కానీ ఎగ్జాక్ట్ దీని పైన ఫస్ట్ ఫ్లోర్
అచ్చా,
ఉండే.
ఏది హెచ్ఓడి? సిఎస్సి హెచ్ఓడియా?
అయితే నాగా.
అదేమో ఆడిటోరియం.
ఏది ఆడిట్? ఇప్పటిదాకా చూసిన లైబ్రరీ.
MCA movie shooting అయింది కదా, ఇక్కడనే Sai pallavi అక్కడ కూర్చొని పైన బుక్ చదువుతుండే, అందరం బకెట్లో పట్టుకొని ఇట్లా తిరుగుతుండే.
ఆహా. ఎంసీఏ షూటింగ్ కూడా ఇదే కాలేజీలో అయింది.
ఇక్కడనే
అండ్ MCA మూవీలో ఒక చిన్న క్లిప్లో సిరి అయితే ఉంటుంది.
ఒక ఆడిటోరియం అని ఉంది చూడు అక్కడ.
ఆహా. ఆ చిన్న మూవీ క్లిప్ సిరి, నువ్వు ఎంసీఏ మూవీలో ఎండింగ్లో ఉన్నావు కదా, ఆ మూవీ క్లిప్ ఇప్పుడు స్క్రీన్ పైన వేస్తా.
అక్కడ నుంచి అలా
నిల్చో, ఇక్కడ నుండి చాలు. ఇక సెలవు వాగ్దేవి కాలేజ్కి. వాకింగ్ చేసినట్టు ఉంటుంది.
Head north on Bhadrakali Temple Road, Bhadrakali Temple Cross Road.
జార్రయ్య. Bhadrakali temple first time వస్తున్నా. Bhadrakali temple
అదే భద్రకాళి చెరువు ఉంటుంది.
యాగశాల
కాళ్ళు ఇక్కడ కడుక్కోవాలి.
ఎంట్రన్స్ సిరి ఇదేనా స్ట్రైటా? అచ్చా,
ఇది ఎంట్రీ, అది ఎగ్జిట్. ఇట్లా వెళ్ళి ఇది వెళ్ళి ఇక్కడ ఒక మాతను చూసుకొని, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది అది చూసుకొని ఇట్లా తిరిగి అక్కడ నాగదేవత ఉంటుంది.
ఎక్కడ ఎంట్రీ? ఆహా. ఏం టికెటా ఇప్పుడు ఈడ? ప్రసాదం కౌంటరా ఇది?
ఇది ప్రసాదం డైరెక్ట్ ఉంది. మొన్న బోటింగ్ కూడా పెట్టిరంట, ఇంకా బోటింగ్ కూడా పెట్టిరంట, చిన్న స్పీడ్ బోటు, ఆ బోటింగ్ కూడా పెట్టిరంట.
పెట్టుంటాలి, పెట్టినావా జరగాలి. ఇంతమంది అవసరం ఇక్కడ జరగండి, వెళ్ళిపోవాలి. దండ పెట్టి దండం పెడుతున్నా, జరగండి. మమ్మీ చూడు, మమ్మీ మమ్మీ. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది.
అటు పోవాలి,
ఎటు టెంపుల్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఎక్కడికమ్మా?
అటు నుంచి రావాలి కానీ రష్ ఉన్నారు.
ఆహా. ఎవరైనా ఆదిశేషువా?
దారిలోనే మనకు 1000 స్తంభాల గుడి ఉంది. సో 1000 స్తంభాల గుడి కూడా కవర్ చేసుకున్నాం. చెట్టు తమన్ దగ్గరికి వచ్చినాం. నవ్వుతుండు చెట్టు గారు. తమ్ముని దగ్గరికి వచ్చినాం. దార్విక్ బేబీ.
చోటుపట్టి చోటుపట్టి
ఎటు పోతున్నావు చెప్పురా. చూడు ఎడికి మనం పోయేది
డాడీకి
కదా.
దారికి దగ్గరగా
ఎవరి ప్రాణం అనుకుంటుంది, ఎవరి జీవానికి ఉంటుంది. కానీ
ఫిఫ్త్ ఫ్లోర్ ఇదే 501
అదే
మమ్మీ చూసి
చూసి ఇప్పేసే.
డాడీకి
నిలబడను.
పోయింది బుక్.
బిగ్ అయిందా?
తమ్ముడితో చెప్పి నాన్న, స్టిక్తో చెప్పి, స్టిక్తో చెప్పి.
చాలాసేపు అయినా వదిన పోయి
అర్ధగంట అవుతా.
నో. Okay okay.
తమ్మునికి ఇట్లా కొట్టాలని చూపించిన.
మొత్తం ఈయన ఇక మరి
పెడతావా?
Orange, yellow,
అట్లా వంటలేడు. ఇక వానంతట వాడే ఇక ఉరుకుతాడు కన్నా నిన్ననైతే ఇట్లా కూర్చునే పన్నాడు.
orange, yellow.
ఎప్పుడు తిరిగి పెట్టాలి ఇక.
ఇంకా అప్పుడు ఈయన సోఫాలో వంటాడు, లేకుంటే లోపల పోయి పండు.
వావ్ అంటున్నాడు.
అటు చూడండి, అటు చూడండి.
వాటర్ తాగుతారా మామ?
చోటు
తమ్ముడికి బాల్ ఎందుకు?
నాకు ఇది ఫోటో.
ఏం కాదు, టీచర్ మనం పెళ్ళి పోతున్నామా? రైట్ రైట్ రా బా.
ఏ దారికి
వచ్చిన
చోటు ఇటు.
మీరు చూసినప్పుడు
అదా
Bye bye bye.
bye చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
Bye నాన్న, bye
High five high five
bye చెప్పు.
Bye.
high five high five high five.
అయిపోయినా అయిపోయి
బుజ్జా
ఇక తీసేవారా?
బుజ్జా.
ఇది చెప్పగా పెట్టం ఇట్లా అయిపోయి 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 అయిపోయి.
తాత ఉన్నారు మారితే
తాతున్నారు
వచ్చిందా?
లిఫ్ట్ వచ్చిందా? వస్తాడు
దార్వికేంద్ర రమ్మంటున్నావు తమ్ముల్ని?
దా దా దా
వస్తాడు వస్తాడు. మళ్ళీ టాయ్స్ ఇవ్వవు కదా దార్వికి వస్తే.
దార్విక్ ఏం రాదు.
దా రావా అమ్మ ఇప్పుడు వస్తుండే ఇడు బొచ్చుడు గింజే.
అమ్మమ్మ
అన్న నోస్ ఏదిరా నీ నోస్? నోస్
దానికి కావాలంటున్నాడు, పొట్టోనికి రావాలనిపిస్తుంది.
నా నోస్ అటుగా నా నోస్ ఏది? నోస్
అన్నా
ఇక
what doors?
ఏందట?
దార్విక్ రావాలంట.
దానికి కావాలన్నా ఇప్పుడు దానికి వస్తే ఒకటి వాడికి ఇద్దరు కొట్లాడుతున్నారు.
దార్విక్ వాడి రాడరా ఇప్పుడు. నువ్వు మరి మీరు టాయ్స్ షేర్ చేసుకుంటలేరు కదా.
చేసుకుంటలేవు కదా టాయ్స్. వస్తాడు వస్తాడు. మళ్ళీ నీ టాయ్స్ ఇస్తావా మరి? వస్తాడు తమ్ముడు. స్పైడర్ మ్యాన్ ఇస్తావా తమ్ముడికి? స్పైడర్ మ్యాన్ కావాలంటే తమ్ముడు. ఏమైంది? ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది చూడు తమ్ముడు. ఫ్లయింగ్ కిస్ తమ్ముడికి. వస్తాడు వినయ్, మళ్ళీ వస్తాడు, వేరే కార్లో వస్తాడు.
బాయ్
కార్లో వస్తారు, కార్లో కార్లో. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు తమ్ముడు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
బాయ్ చెప్పు.
మళ్ళీ Warangal Trip అయిపోయి ఇప్పుడే మళ్ళీ ఇంటికి వచ్చేసినాం. సో ఇది ఈ రోజుకి వీడియో. Thanks for watching.